మనసు పని చెయ్యట్లేదు కాబట్టి మనకి ఏమీ వినిపించటం లేదు అనేది మనం అర్థం చేసుకోవాలి. ఓకే మాస్టర్స్, మరి ఇక్కడ ఆ మ్యూజిక్ వినిపిస్తోందా? ధ్యానంలో మనం కూర్చోపెట్టి మ్యూజిక్ పెడితే వినిపిస్తోందా లేదా? మాటలు వినిపిస్తున్నాయా లేదా? అంటే అక్కడ ఏంటి, మన మనసు పనిచేస్తోంది అని దాని అర్థం. ఇక్కడ మనసు పనిచేస్తోంది. కానీ గురువులు ఏం చెప్తున్నారు అంటే మనకి మొత్తం 11 ఇంద్రియాలు ఉన్నాయి. 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, ఒకటి అంతరేంద్రియం. కొన్ని కొన్ని సందర్భాల్లో అడగటం కూడా జరిగింది. అయితే ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క దేవుడు దేవత పేరు చెప్తారు కదా. అయితే ఎవరికి ఇష్టమైన దేవుణ్ణి దేవతని ఎంతలానో వాళ్ళు పూజ చేసుకుంటారు, ఎంతో ఇష్టంగా ప్రీతిగా పూజ చేసుకుంటారు. అయితే నేను ఈ మార్గంలోకి వచ్చిన తర్వాత తెలుసుకున్న విషయం ఏంటంటే, ఇప్పుడు చెప్పుకున్న రాములు వారు, కృష్ణుడు, బాబా, అమ్మవారు, అయ్యప్ప స్వామి, ఆంజనేయ స్వామి, వెంకటేశ్వర స్వామి, ఇలా వీళ్ళందరికంటే కూడా త్రిమూర్తులు గొప్పవారు అని విన్నా. ఈ మార్గంలోకి వచ్చాక నేను విన్నది ఏంటంటే వీరందరికంటే కూడా త్రిమూర్తులు గొప్పవారు అని విన్నా.